ఈ వీడియోలో మనము 6th class social content, social సబ్జెక్టుకు సంబంధించి స్త్రీ పురుష సమానత్వ దిశగా పయనం అనేటువంటి లెసన్ నుంచి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి చూద్దాం. ఆడవాళ్ళు ఎప్పుడు డాష్ సంరక్షణలో ఉండాలని అంటారు. మగవారి, స్త్రీల, భగవంతుని, ప్రభుత్వ. మగవారి. వందల తరాల నుంచి సమాజం డాష్ అనుగుణంగా ఉంది. వృద్ధులకు, పురుషులకు, పిల్లలకు, శిశువులకు. పురుషులకు. దేశ జనాభాలో స్త్రీల సంఖ్య పెరుగుతుంది, హెచ్చు తగ్గులుగా ఉంది, క్రమేపీ తగ్గుతుంది, బాగా తగ్గిపోయింది. క్రమేపీ తగ్గుతుంది. డాష్ అభిప్రాయం ప్రకారం సాధారణంగా ప్రతి 1000 మంది పురుషులకు 1000 మంది స్త్రీలు ఉండాలి. ప్రభుత్వం, జనాభా లెక్కలు, మతాధికారుల, వైద్యుల. జనాభా లెక్కలు. డాష్ ద్వారా లింగ నిర్ధారణ చేయించి తెలుసుకోవడం సాధ్యం. ప్రైవేట్ ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల ద్వారా, జ్యోతిష్యుల ద్వారా, ల్యాబొరేటరీ ద్వారా. ప్రైవేటు ఆరోగ్య కేంద్రాలు. ఇంటి పనుల వలన చదువుకునే డాష్ ఉండదు. సౌకర్యం, సమయం, ఆసక్తి, ఆర్థిక పరిస్థితి. సమయం. మాలిని డాష్ ఊరిలో పనిచేస్తుంది. ఇక్కడ మాలిని అనేటువంటి ఆమె లెసన్లో ఆల్రెడీ ఉన్నది, సో ఆమె గురించి అడగడం జరిగింది. మాలిని డాష్ ఊరిలో పనిచేస్తుంది. కలకత్తా, విజయవాడ, ఢిల్లీ, ముంబై. ఢిల్లీ. పనివారు కొంత డాష్ కోరుకుంటారు. ప్రేమను, ఆప్యాయతను, ఆస్తిని, గౌరవమును. గౌరవమును. నేడు మహిళల డాష్ వల్ల అన్ని రంగాల్లో ముందుకొస్తున్నారు. పురుషుల, ఉన్నత విద్య, స్త్రీ పక్షపాతం, మహిళా నాయకులు. ఉన్నత విద్య. స్త్రీలు డాష్ ఎంతో పనిని గుర్తింపు లేకుండా చేస్తున్నారు. పొలంలో, ఫ్యాక్టరీల్లో, ఇళ్లల్లో, షాపుల్లో. ఇళ్లల్లో. డాష్ ఎటువంటి వివక్ష లేని సమాన అవకాశాలు అందరికీ కల్పించింది. మన రాజ్యాంగం, ప్రభుత్వం, సమాజం, కుటుంబం. మన రాజ్యాంగం. నేడు స్త్రీలు డాష్ను పొందుతున్నారు. రక్షణ, స్వేచ్ఛ, సమానత్వం, సాధికారిత.
సాధికారిత. స్త్రీలు చేసే ఇంటి పనులలో వీటిని చెప్పుకోవచ్చును. వండటం, బట్టలు ఉతకడం, ఇంటిని శుభ్రం చేయడం, పైవన్నీ. పైవన్నీ. స్త్రీలు సహజంగా ఈ లక్షణాలు కలిగి ఉంటారని కొంతమంది పురుషుల భావన. పురుషుల కన్నా బలహీనులని, చాలా బాధ్యతాయుతంగా ఉంటారని, ప్రేమగా ఉంటారని, సమస్యలకు ఎదురు తిరిగే తత్వం వాళ్ళలో ఉండదని, పైవన్నీ. పైవన్నీ. స్త్రీలు గర్భం దాల్చి శిశువులకు జన్మనిచ్చి వాళ్ళకి కొన్ని నెలల వరకు పాలిచ్చి పోషించగలగడానికి కారణం మానసిక నిర్మాణంలో ఉండే తేడాలు, శారీరక నిర్మాణంలో ఉండే తేడాలు, అనారోగ్య రీత్యా వచ్చే పరిస్థితులు, సాంప్రదాయకంగా వచ్చే అంశాలు. శారీరక నిర్మాణంలో ఉండే తేడాలు. వనరులపై నియంత్రణ వీరికి ఉంది. స్త్రీలు, పురుషులు, బాలలు, జంతువులు. పురుషులు. చట్టం, న్యాయం లాంటి అంశాలన్నింటినీ తయారు చేసినది స్త్రీలు, పురుషులు, స్త్రీ పురుషులు, బాలలు. పురుషులు. పశువులు, భూమి మాదిరి వీరిని కూడా పురుషులకు లోబడి ఉండేలా చేశారు. స్త్రీలు, పిల్లలు, గిరిజనులు ఏవి కావు. స్త్రీలు. 1951వ సంవత్సరంలో ప్రతి 1000 మంది పురుషులకు ఉన్న స్త్రీల సంఖ్య 945, 946, 950, 955, 946. 1981లో ప్రతి 1000 మంది పురుషులకు ఉన్న స్త్రీల సంఖ్య 930, 935, 934, 945, 934. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ప్రతి 1000 మంది పురుషులకు ఉన్న స్త్రీల సంఖ్య 988, 977, 985, 987, 988. భ్రూణ హత్య అనగా గర్భంలోనే శిశువును చంపడం, పుట్టగానే శిశువును చంపడం, పుట్టిన కొద్ది సంవత్సరాల తర్వాత చంపడం, వివాహ వయసు వచ్చిన తర్వాత చంపడం.
గర్భంలోనే శిశువును చంపడం. 100 మంది బాలికలు బడిలో చేరితే 5వ తరగతి ఆపై చదువు కొనసాగిస్తున్న బాలికలు 65, 70, 72, 75, 65. 100 మంది బాలికలలో ఇంటర్మీడియట్ వరకు విద్యను అభ్యసిస్తున్న బాలికలు 10, 15, 20, 25, 15. బాలబాలికలలో 5వ తరగతి తర్వాత పాఠశాలకు దూరం అవుతున్నవారు 1/5 వంతు, 1/6 వంతు, 1/7 వంతు, 1/8 వంతు, 1/6 వంతు. స్త్రీలు ఆర్థికంగా వీరిపై ఆధారపడుతున్నారు. తండ్రి మీద, భర్త మీద, కొడుకులు, అన్నదమ్ములు, పై వారందరూ. భర్త మీద. వారసత్వంగా వచ్చే ఆస్తిలో లింగ వివక్ష లేకుండా స్త్రీలకు సమాన హక్కులు కల్పించిన మొదటి రాష్ట్రం బీహార్, కర్ణాటక, తెలంగాణ, మధ్యప్రదేశ్. సి తెలంగాణ. గ్రామీణ భారతంలో అత్యధికంగా చూస్తున్నది స్త్రీలు బాగా చదివినప్పటికీ వాళ్లను ఉద్యోగాలు చేయనీయకపోవడం, స్త్రీలు ఉద్యోగాలు చేసే పురుషులను పట్టించుకోకపోవడం, మహిళలు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ రక్షణ లేకపోవడం, పైవన్నీ. బి స్త్రీలు ఉద్యోగాలు చేసే పురుషులను పట్టించుకోకపోవడం. 1980లో దశకంలో మన రాష్ట్రంలో వచ్చిన రిజర్వేషన్ల విధానాల వల్ల స్త్రీలు కళాశాలలో చేరుతున్నారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడుతున్నారు, శాస్త్రవేత్తలుగా, రాయబారులుగా, ఇంజనీర్లుగా ఉద్యోగాలు చేస్తున్నారు, పైవన్నీ. పైవన్నీ. భారతదేశంలో పొలంలో పనిచేసే వాళ్లలో ప్రతి 10 మందిలో ఎంతమంది స్త్రీలు ఉన్నారు? 7, 8, 9, 15. 8. వ్యవసాయ రంగంలో స్త్రీలకు కేటాయించినవి వరి నాట్లు వేయడం, కలుపు తీయడం, వేరుశనగ కాయలు తవ్వి తీయడం, పైవన్నీ. కలుపు తీయడం. పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇతర సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే ప్రజా సంబంధ వ్యవహారాల్లో మరింత చురుకుగా ఎక్కువ మంది స్త్రీలు పాల్గొనడానికి కారణం ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, స్త్రీల ఆలోచన విధానంలో వస్తున్న మార్పులు, స్త్రీలు ఆర్థికంగా నిలదొక్కుకోవడం వల్ల ఏది కాదు.
ఏది కాదు. ఇవి స్త్రీ పురుష సమానత్వ దిశగా పయనం అనేటువంటి 6th class lesson నుంచి ఉన్నటువంటి బిట్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే, మా ఛానల్ 1 lakh సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉంది కాబట్టి మీ తరపున సపోర్టివ్గా తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము తొందరగా 1 lakh సబ్స్క్రిప్షన్కు చేరుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.